Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి ఖాతాలకు డబ్బులు అయితే విడుదలయ్యాయి. బ్యాంకుల్లో కూడా అయితే పడుతున్నాయి. మీరు వెళ్ళి తీసుకోండి. అయితే ఎవరెవరికి విడుదల చేశారు ఏంటి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ మీకు చూపించాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ అనేది ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేశారండి ఏపీ ప్రభుత్వము. ఇక్కడ ఏపీ రాష్ట్రానికి సంబంధించి విద్యార్థులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 1200 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను అయితే విడుదల చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరికి సంబంధించినటువంటి ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్ బకాయిలు ఉన్నాయో ఈ పెండింగ్ బకాయిలు అనేవి విడుదల చేశారు. అయితే విద్యార్థులు ఎవరైనా ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి అర్హత కలిగిన వారు ఉంటే కనుక వెంటనే మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కొంతమందికి ఈ బకాయిలు అనేవి క్రెడిట్ కాలేదు. అంటే మనకు ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ బకాయిలు మీకు మీ యొక్క అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ లింకప్ అయితే చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ మొబైల్ నెంబర్, ఇప్పుడు మీరు ఏదైతే ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది మీరు లింకప్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా మనకు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే ఎన్పిసిఐ లేదంటే మీ యొక్క బ్యాంకుకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ విడుదల చేసినటువంటి డబ్బులు అనేవి డైరెక్ట్గా జమ కావు. సో దానికి సంబంధించి మీరు ఏంటంటే ఎన్పిసిఐ అనేది కంపల్సరీగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఎన్పిసిఐ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి పడతాయి. ఒకవేళ వీటిలో ఏ ఒక్కటి లేకున్నా మీకు డబ్బులు అనేవి హోల్డ్లో అయితే ఉంటాయి. మీరు తప్పనిసరిగా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడే మీరు ఏంటంటే మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోయి ఉంటే కనుక బ్యాంకు వాళ్ళే చేసిస్తారు. ఈ ఎన్పిసిఐ కానివ్వచ్చు, ఆధార్ లింకప్ కానివ్వచ్చు, మొబైల్ నంబర్ కానివ్వచ్చు, ఇవన్నీ అప్డేట్ చేసిస్తారు. సో అప్పుడు మీకు 1-2 రోజుల్లో మీ అకౌంట్లో పడిపోతాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.